ఇప్పుడు నేను చెప్పగలిగిన మాట ఏంటంటే, పేతురు గారు ఏది బంధిస్తే అది బంధించబడుతుంది, పేతురు గారు ఏది రిలీజ్ చేస్తే అది రిలీజ్ అవుతుంది. అట్టి కృప తాళపు చెవులు దేవుడు పేతురు గారికి ఇస్తే, పేతురు గారు కష్టంలో ఉన్నప్పుడు సంఘం రిలీజ్ చేస్తే అదిగో పరలోకం నుంచి దేవదూత దిగి వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు సంఘాన్ని ఎలా మార్చుకున్నాడు ఆయన? ఎలా మార్చాడండి? నేను ప్రార్థన చేస్తే కాదురా, మీరు ప్రార్థన చేసినా కార్యాలు జరిగిపోతాయిరా అని చెప్పి వాళ్ళని అలా మార్చేసుకున్నాడు. హల్లెలూయా. అంటే పేతురు గారిలో ఉన్న ప్రార్థన అనుభవాలు, పేతురు గారిలో ఉన్న వైరాగ్యం, పేతురు గారిలో ఉన్న సమర్పణ, పేతురు గారిలో ఉన్నవన్నీ ఇప్పుడు ఎవరిలో కనిపిస్తున్నాయి? సంఘస్థుల్లో కనిపిస్తున్నాయి. అలాగా సేవకుడు నిన్ను మారుస్తాడు, నీ గాయాలు కడతాడు, నీ లోటుపాట్లన్నీ సరిచేస్తాడు.